నందమూరి నటసింహం Balakrishna తనయుడు Mokshagna కథానాయకుడిగా పరిచయం అవుతున్న సినిమాను SriLakshmiVenkateswaraCinemas, LegendCinemas బ్యానర్పై చెరుకూరి సుధాకర్, మతుకుమల్లి తేజస్విని సంయుక్తంగా నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. హనుమాన్ చిత్రంతో సంచలన దర్శకుడిగా మారిన PrashanthVarma దీనికి దర్శకత్వం వహిస్తున్నారు. డిసెంబర్ 5వ తేదీన ఈ సినిమాను గ్రాండ్గా పూజా కార్యక్రమాలతో ప్రారంభించాలని నిర్ణయించారు. అందుకు తగ్గట్టుగానే 30 లక్షలతో సెట్ కూడా నిర్మించారు. అయితే పూజా కార్యక్రమాలు జరగలేదు. మోక్షజ్ఞకు జ్వరంగా ఉండటంతో సినిమా ప్రారంభోత్సవం వాయిదా పడిందని Balakrishna ప్రకటించారు. అయితే వాస్తవానికి ఈ సినిమా నిర్మాతల్లో ఒకరైన చెరుకూరి సుధాకర్ మెగాస్టార్ చిరంజీవి హీరోగా శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో హీరో నాని సమర్పకుడిగా వ్యవహరిస్తున్న చిత్రాన్ని కూడా నిర్మించబోతున్నారు. తన కుమారుడిని భారీగా అరంగేట్రం చేస్తున్న తరుణంలో చెరుకూరి సుధాకర్ నుంచి చిరంజీవి సినిమా ప్రకటన రావడంతో బాలయ్య తీవ్ర అసంతృప్తికి లోనైనట్లు తెలుస్తుంది. దీంతో ప్రారంభోత్సవాన్ని వాయిదా వేయించారని ఫిలిం వర్గాలు తెలుపుతున్నాయి. ఏదైనా ముహూర్తం చూసుకుని పనులు చేసే బాలయ్య మంచి ముహూర్తం ఉన్నప్పటికీ సినిమాను ప్రారంభించకుండా వాయిదా వేయించారంటే నిర్మాతపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారంటూ తెలుస్తుంది. అయితే చిత్ర యూనిట్ మాత్రం Mokshagna ఆరోగ్యం మెరుగుపడిన వెంటనే షూటింగ్ ప్రారంభమవుతుందని ప్రకటించారు. ఈ సినిమా కోసం ఇప్పటికే పోరాటాలు, నృత్యాలు, నటనలో Mokshagna శిక్షణ పొందాడు. ఈ సినిమా ప్రారంభోత్సవానికి అతిరథ మహారథులతో పాటు బాలయ్య అల్లుడు, ఏపీ మంత్రి నారా లోకేష్ హాజరు కావాల్సి ఉంది. సోషియో ఫ్యాంటసీ కథతో అత్యంత భారీ బడ్జెట్తో ఈ సినిమాను తీర్చిదిద్దాలని భావిస్తున్నారు. అంతేకాదు, PrashanthVarma ఆలోచనల ప్రకారం విజువల్ వండర్గా తీయబోతున్నారు. మోక్షజ్ఞను పరిచయం చేసే బాధ్యతను తనపై ఉంచినందుకు బాలయ్య నమ్మకాన్ని నెరవేరుస్తానంటూ PrashanthVarma ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. తొలి సినిమాకు Mokshagna 20 కోట్ల పారితోషికం తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. సోషియో ఫ్యాంటసీ కథాంశంతో వస్తున్న సినిమా కాబట్టి దీన్ని కూడా పాన్ ఇండియా సినిమాగా రూపొందిస్తున్నారు. అయితే Mokshagna ఎంట్రీపై, Mokshagna కథానాయకుడిగా వస్తున్నటువంటి ఈ డెబ్యూ ఫిలింపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. బాలయ్య వర్సెస్ చిరంజీవి అనే విధంగా ఉండేటువంటి ఈ విషయంపై నిజమైనటువంటి విషయాలు మీకు తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా Mokshagna ఎంట్రీ ఏ విధంగా ఉంటుంది, బాలయ్యని ఎన్టీఆర్ని తలదన్నే విధంగా ఉంటుందా, వాళ్ళకన్నా స్టార్డమ్ను తెచ్చుకోగలడా అనే దానిపై కామెంట్ రూపంలో తెలియజేయండి.